ఈర్ష అసూయ. ఎవరో ఏదో చేస్తున్నా నేను అంతకంటే గొప్పగా చేయాలని ఒకడు, ఇంకొకడు అయితే వాడు చేసే పనిని ఎలా అయినా చెడగొట్టాలని లేదా వాడి మీద నింద మోపాలని. అప్పుడు కానీ కడుపులో ఉన్న మంట చల్లారదు. కానీ అవతలి వాడు ఏం చేస్తున్నా పట్టించుకోడు. వాడికంటూ ఒక నిర్దేశ లక్ష్యం ఉంటుంది, దానికంటూ ఒక ఆలోచన ప్రణాళిక ఉంటుంది. అలాంటప్పుడు ఎదుటివాడు వాడి మీద ఎంత చేసినా ఏం ఉపయోగం? అసూయ పడేవాడు సమయం వృధా చేయడం తప్ప.
అదే సమయాన్ని తన కోసం తాను ఉపయోగించుకుంటే.
ఉపయోగిస్తే కొంతలో కొంత అయినా వాడి జీవితానికి ఉపయోగపడుతుంది. ఎదుటి వ్యక్తి ఏదో చేస్తున్నాడు అనడం కన్నా నీ కోసం నీవు ఎంత చేయగలవు, ఇంకెంత చేసుకోగలను అని ఆలోచించడం ముఖ్యం. ఈర్ష్య అసూయ వల్ల ఎదుటి వ్యక్తికి ఒరిగేది లేదు, అలా అని నీకు వచ్చేది అంతకన్నా ఏమీ లేదు, సమయం వృధా తప్ప. అగ్రహారం అనే ఊరిలో రాముడు, భీముడు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారివి పక్క పక్కన ఇల్లే అయినప్పటికీ వారికి ఒకరి మీద ఒకరికి ఈర్ష్య ఎక్కువగా ఉండేది. ఎప్పుడు ఒకరు తెలియకుండా ఒకరి మీద మరొకరు చిక్కులు తెచ్చిపెడుతూ ఆనందిస్తూ ఉండేవారు. అలా ఉండగా ఆ ఊరికి ఒక ముని వస్తాడు. రాముడు ఆ మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళి డబ్బు సంపాదించాలంటే మార్గాన్ని చెప్పమని కోరతాడు. అందుకు ఆ ముని ఇలా చెప్తాడు, అడవికి వెళ్ళి బ్రహ్మదేవుడికి తపస్సు చేస్తే నువ్వు కోరుకున్నది జరుగుతుంది అని చెప్తాడు. వెంటనే రాముడు తపస్సు చేయడానికి అడవికి అయితే ఈ విషయం గమనిస్తున్న భీముడు రాముడి కంటే రెండింతలు పొందాలని ఉద్దేశంతో తను కూడా అడవికి వెళ్తాడు. అయితే భీముడు కూడా తనలాగే తపస్సు చేస్తున్నాడని తెలుసుకున్న రాముడు భీముడిని ఎలాగైనా నష్టపరచాలని అనుకుంటాడు. ఇక వెంటనే బ్రహ్మదేవుడు తపస్సు చేస్తాడు. రాముడు తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకేమి కావాలో కోరుకో అని అంటాడు. వెంటనే రాముడు, స్వామి, నా కన్నుల్లో ఒక కన్ను పోయేలా చేయమంటాడు. వెంటనే ఆశ్చర్యపోయిన బ్రహ్మదేవుడు సరే అని అంటాడు. కొంతకాలం తర్వాత భీముడు తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏమి కావాలో కోరుకోమంటాడు. వెంటనే భీముడు ఇలా అంటాడు, రాముడు ఇచ్చిన దానికంటే నాకు రెండింతలు ఎక్కువగా కావాలా అని బ్రహ్మదేవుడిని అడుగుతాడు. వెంటనే బ్రహ్మదేవుడు రెండు కళ్ళు పోయేలా చేస్తాడు. ఎదుటి వారికి అన్నీ ఉన్నాయని ఈర్ష్య చూపిస్తారు కొందరు. ఇలా ఈర్ష్య చూపించే బదులు నా కోసం నాకంటూ ఒక సమయం వస్తుంది, అలా సమయం వచ్చినప్పుడు ఆ సమయాన్ని నేను సద్వినియోగం చేసుకుని నాకంటూ ఒక జీవితాన్ని సంపాదించుకోవాలి అని అనుకోవాలి.